ఇప్పుడు అంటే నువ్వు అంటే నాకు ఇష్టమే, ఇబ్బంది ఏం లేదు. అది మూసివేయకుండా ఎందుకు నేను ఎందుకు ఎందుకు మా వాళ్ళు నన్ను నమ్ముకున్నారు, ఎందుకు ఇబ్బంది పడతారు, ఏదైనా జరిగితే ఇబ్బంది పడతారని నన్ను నమ్ముకొని వచ్చారు, నా పూజ చేస్తున్నారు, నాకాడే ఉంటున్నారని నేను ఎప్పటికప్పుడు తప్పించుకుని వెళ్ళిపోతున్నాను. అదే నన్ను చూస్తే మీరు తట్టుకోలేరు కూడా. సాయంత్రం వచ్చి కనపడమంటాను, తట్టుకుంటావా?
స్వామి బతకలేము బతకలేము కదా, ఇంకానే ఉంటాను ఏం
ఈ మాట ఎవరికైనా చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. ఏ అయ్యగారు చెప్పినా గంప మొత్తం మూసేయమాకండి. ఎవరు మూసేస్తారు వాళ్ళు ఇంటికి. నేను తలుచుకుంటే వంద మందిని కూడా మనుషులు మార్చి కూడా చూపించేది కానీ ఏంటంటే వద్దు, మన కోసం వచ్చారు, వాళ్ళతో ఉంటే మంచి చెప్పండి. నేను అందరినీ మంచి చేస్తాను చూడలేను. చెప్పను వంద ఎంత నూతులు పాలు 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 చెప్పండి చెప్పండి. ఎందుకని నేను చూస్తున్నా కదా, తవ్వ చూద్దాం తవ్వ చూద్దాం చెప్పను.
చెప్పకపోతే మా బాధలు ఎట్లా పోవాలి మరి? మాకు ఎలా మూసుకున్నాను స్వామి, మరి మీరే మీరే కనిపెట్టాలి మరి అన్నింటికి, మరి మాకు ఎలా
సరే అయిపోయింది. నువ్వు కా నేను మరి అదే కదా, ఇప్పుడు నీదే ఉంది, నీదేం లేదు. మూసేయమన్నారు ఉన్నారు. వందల కొద్దీ ఏళ్ళల్లో వస్తున్నాడు నా కాడికి, నన్ను చూద్దామనే వచ్చారు, అవునా కదా? చూద్దామనే వచ్చింది. మరి మీరు మూసేస్తే అది పాపం ఎవరికి ఉంటుంది?
అంటే మరి ఇంకా మేము బండారు ఎంతైనా వస్తాము, ఏం చేయాలి మరి?
ఇవన్నీ వంద మంది వంద మాటలు చెప్తాను. కొద్దిగా తీసి పెట్టాను నేను. కొద్దిగా మొత్తం నాకు కనబడిన నేను మళ్ళా వాళ్ళు నాకు అంటూ ముంటూ తెలిస్తే నాకు ఒళ్ళు వాళ్ళ మీద అసలు తట్టుకోలేను నేను.
వాళ్ళ పని చేసి
వాళ్ళు ఏదో ఒకటి చేసేదానికి తట్టుకో, ఎందుకనే వాళ్ళు తెలుసు. అందరికి చెప్పండి, వాళ్ళు ఇదేం లేదు.
అన్నారు ఐదు అన్నారు.
కళ్ళ ముందు లేదు. ఇప్పుడు రా మాకు, నిజం చెప్పు, నా కళ్ళు ముందు ఉండమాకు నువ్వు.
ఏం చేయాలి స్వామి, ఆ బాధలు కూడా చెప్పు.
అంటే అడుగుతూనే ఉన్నాను.
అన్నారు.
ఉన్నా ఉండబోతే నేను ఇందాకే చెప్పా, నీ మనవన్ని రెండు రోడ్లు తీసుకెళ్ళిపోతా, నువ్వు ఆ పద్దు కూడా అడగమాకు నన్ను.
చెప్పు, నువ్వు ఉండానంటే ఇంక చాలు.
నా నేను ఉన్నానని చెప్పా కదా, అది ఇబ్బంది ఏమి లేదు.
అది వాళ్ళ ఇంట్లో ఉండా
పాలే బొంగిస్తాగా నీళ్ళు బొంగి నన్ను నమ్ముకొని వచ్చారు.
అది స్వామి, నా ఇంట్లో ఉండానన్నా నాకు చాలు.
నాయన ఏ ఊరు మనది? ఆ బాల కింద ఒక ముక్కని చెప్పి ఇంత దూరం వచ్చారు పాపం నీకోసం వాళ్ళు.
పాలలోనే దర్శనం సాయంత్రం. ఆ పాలలోనే దర్శనం.
పోయి మరిన్ని పోయి.
ఇంకా మంచిగుందా చెడుగుందా అనేది. వాళ్ళే చెప్తారు.
పోసినంత మాత్రం నేను కరిగిపోను. నేను అసలు కరిగిపోను బాలిక, నా ఎదురు కూర్చున్నాలే కానీ ఈసారి వచ్చినప్పుడు అడుగు, అప్పుడు చూతాను.
అవును స్వామి.
ఇప్పుడు ఇంకోటి ఏం కావాలంటే చెప్పు.
అవును స్వామి, నా నా పిల్లకు గురుకుల సీట్ కావాలి స్వామి, మంచిగా చదువుకోవాలి.
ఎక్కడ
గురుకులలో సీటు.
సీటు కావాలా?
నువ్వేనా మంచి స్వామి.
వచ్చింది, దగ్గరలో ఉంది అది. ఇంకోసారి వచ్చినప్పుడు అడుగు, నేను చూతాది. వచ్చిద్ది అమ్మాయికి, ఇబ్బంది ఏం లేదు. మీరు మూడు పిల్లం కూడా చల్లగా ఉంటారు, సరేనా?
ఏడో ఉన్నాం స్వామి, వెళ్ళేనా కదా.
లేరు అంటే ఏం బాలిక, ఒక మాట చెప్పమంటావు నీకు.
చెప్పు స్వామి.
ఇప్పుడు పది మంది నడిచే దారిలో నడితే ఐదు కానీ దారి, ఒక్కడు నడితే దారి అయిద్దా?
కాదు స్వామి, నేను నడుస్తాం అనుకున్నా వాళ్ళు నడుస్తలేరు కదా స్వామి.
అవునా కదా? అవునా కదా? ఇప్పుడు పది మంది, ఇప్పుడు ఇంట్లో వాళ్ళు వరకు ఎంతమంది ఉన్నారు వస్తే అది దాన్ని బట్టి నేను చూసి మంచిగా చేస్తా కానీ చెడు చేయను. నన్ను నమ్ముకొని వచ్చు, నీకు ఇబ్బంది ఏమీ లేదు. ఇంట్లో సరిగ్గా లేదు కదా, ఇంట్లో సరిగ్గా లేదు. తీసేసిన గుమ్మడికాయ ఉంది కదా, తీసేసిన గుమ్మడికాయ దాటి వచ్చాడు మీరు, దానివల్ల చికాకులు మొత్తం. ఏం చేస్తారంటే గుమ్మడికాయ తీసుకొని పదింటప్పుడు పదకొండింటప్పుడు వెళ్ళి నైట్ పూట మూడు దారుల దగ్గర కొట్టండి, సరేనా? మొత్తం పోతాయి. ఏం లేదు. ఆ గుమ్మడికాయ ఏంటంటే మీరు వత్తా వత్త దాటి వచ్చారు, దానివల్ల మీకు చికాకులు. ఇవన్నీ
అవును స్వామి.
చికాకులు ఉన్నాయా లేవా?
ఉన్నాయి స్వామి, చాలా ఉన్నాయి.
చాలా అన్నీ తీసేస్తా, ఇబ్బంది ఏం లేదు. మీకేందంటే అది తెలగ విషయం నా కాడికి వచ్చారు, నన్ను నమ్ముకొని వచ్చారు కాబట్టి నేను చెప్పే కదా, గుమ్మడికాయ ఉంది కదా, తెలుసా గుమ్మడికాయ?
అవును స్వామి. తెలుసు స్వామి.
ఆ గుమ్మడికాయ తీసేసుకొని మీ ఆయన పేరు ఏం పేరు?
శంకర్.
శంకర్. నీ పేరు?
శివలీల.
శివలీల. ఇద్దరు నైట్ పూట పదింటప్పుడు వెళ్ళి తిప్పేసుకుని మూడు దారుల దగ్గర కొట్టి తిరిగి వెనక్కి తిరగకుండా వెళ్ళిపోండి, సరేనా? అది వెళ్ళిపోద్ది. అది ఉంది కాబట్టి మీ ఇంట్లో దాన్ని ఎన్ని ముక్కలైతే పలిగినాయి అన్ని సికాకులు ఉన్నాయి మీ ఇంట్లో.
అవును స్వామి.
ఎన్ని ముక్కలైతే పలిగినాయో అన్ని సికాకులు ఉన్నాయి. ఒకటి పోయేపటికి ఒకటి, ఒకటి పోయేపటికి ఒకటి.
అవును స్వామి, మనశ్శాంతి లేదు.
లేదంటే చెప్తున్నా, అర్థమైందా నీకు?
అవును.
అది ఎన్ని ముక్కలైతే ఎన్ని ఎట్లా అయిపోయిందో మీరు చేశారు.
కొబ్బరికాయ
ఇటు బయటికి పోదు, కనపడదు.
ఈరోజు ఆదివారము, సమయం రెండు గంటల ప్రాంతం అవుతుంది. స్వామి సన్నిధానంలో దాదాపుగా ఎండ తీవ్రత చాలా చాలా ఎక్కువగా ఉంది. స్వామి దర్శనానికి ఉదయం వచ్చిపోతా ఉన్నారు. ఎండలో కొద్దిమంది భక్తులైతే వచ్చి స్వామివారిని దర్శించుకొని పోతా ఉన్నారు. ఇక్కడ అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం.
వారిని, వారి కుటుంబాన్ని స్వామివారు ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ జయ నరసింహ.
స్వామి యొక్క ఆలయ నిర్మాణం అనేది ఇక్కడ ముఖద్వారం అనేది శిల్పులు మొదలుపెట్టారు, మనం చూడొచ్చు. స్వామి యొక్క ముఖద్వారము భాగము మన ప్రస్తుతానికి లోపలికి వెళ్తా ఉన్నాం. స్వామి యొక్క ఆలయాన్ని మనం చూడబోతా ఉన్నాం. స్వామిని మనం దర్శించుకోబోతా ఉన్నాం. స్వామి యొక్క ఆలయ ముఖద్వారంలో చాలా చాలా చక్కని డిజైన్స్ తయారు చేస్తూ మనకు కనిపిస్తా ఉన్నది.
చిన్నపిల్లగాళ్ళు ఉంటారు, అర్థం చేసుకోవట్లే. చిన్నదానంగా దమ్మా ఇట్లా ముందుకు. పదహారు ఇంటూ యాభై అందరూ ఒకటేనా? నేను మంచి ఎండలో వచ్చినాయి. నాకు ఆ వేడి ఈ పొగ, ఆ వేడి ఈ వేడి, వామ్మో.
తీసుకున్నాను.
నేను ఇప్పుడే వచ్చా డ్యూటీకి.
భక్తులకు సౌకర్యార్థము నీటి సంపులను కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. భక్తుల సౌకర్యార్థం ఎప్పుడు కూడా నీటి సంపులు నిండే ఉంటాయి ఇక్కడ. ఎండ తీవ్రత బాగా కనిపిస్తూ ఉంది. సమయం రెండు గంటల ప్రాంతం అవుతుంది. ఈ రెండు గంటల ప్రాంతంలో కూడా ఎండ తీవ్రత అనేది బాగా ఉంది. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఈరోజు మనం చూడొచ్చు. స్వామి యొక్క సన్నిధానంలో, ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో రోడ్డు ప్రక్కన ఈరోజు ఇక్కడ కొంత ముత్యాలమ్మ తల్లి ఉన్నది. ఆ స్థానంలో ఈరోజు చాలా చక్కగా కొత్త నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈరోజు శంకుస్థాపన చేసి ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది, చూడొచ్చు. ఈరోజే ఇక్కడ ముత్యాలమ్మ తల్లి శంకుస్థాపన చేయడం జరిగింది.